హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Welcome back to our channel Navya Swamy's kitchen. Friends, video క్లియర్గా ఉందో లేదో కింద కామెంట్లో చెప్పండి. అయితే నాకు కొంచెం జలుబు చేసి వాయిస్ అయితే కాస్త ఇబ్బందిగా ఉందన్నమాట. అయితే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ద్వారా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఇచ్చే లైక్ నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే మేము ఈ వీడియోలో నేనైతే ముందు పిల్లల బట్టల నుంచి అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. మేము విజయవాడలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ బట్టలు అవి బాగుంటాయని తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. అయితే అక్కడికి వెళ్ళాము. బట్టలు అయితే చాలానే బాగున్నాయి, కానీ మనం అనుకున్న బడ్జెట్కి అయితే ఇంకా డబుల్ రేట్లో ఉన్నాయి. పండుగల సీజన్ కాబట్టి ఇంకా రేట్లు ఎక్కడైనా ఒకేలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మా పిల్లలకి తీసుకున్నాము. పిల్లలకి తీసుకున్న తర్వాత సరదాగా ఆడపిల్లల ఫ్రాక్స్ కూడా చూసాము. ఇవి కూడా చాలా అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాధేసింది, ఒక ఆడపిల్ల ఉంటే ఎంత బాగుండునో అనిపించింది, అంత బాగున్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ బట్టలు అయితే చూపిస్తున్నాను. ఇంకా పిల్లలకి కూడా ఒక 2 టీ షర్ట్లు అవి అయితే తీసుకున్నామన్నమాట. చాలా తక్కువ బడ్జెట్లో అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదండి. ఇవైతే మా పెద్ద బాబుకి తీసుకున్నాము. ఈసారి అనుకోకుండా అందరం బ్లూ కలర్లో తీసుకున్నాము. ఇద్దరికి ఒకే కలర్ కాంబినేషన్లో తీసుకుందామంటే ఆ చిన్న సైజు ఉంటే పెద్ద సైజు లేదు, పెద్ద సైజు ఉంటే చిన్న సైజు లేదనమాట. ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో తీసుకోవాల్సి వచ్చింది. ఇదైతే మా పెద్ద బాబుది. మేము తీసుకున్న క్లాత్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి, మీకు నచ్చాయా లేదా అనేది. సరదాగా మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అయితే లాస్ట్ ఇయర్ ఇదే క్రిస్మస్ టైంకి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ ఇలా వీడియోస్ ఇవి కూడా పెట్టొచ్చని నాకు తెలియదు అనమాట. ఏదో భయంగా ఇప్పుడు కూడా వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగానే తీశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మా చిన్న బాబుకి తీసుకున్నాము. ఇవైతే అక్కడ బొమ్మలకి వేస్తారు కదా, ఆ చిన్న బొమ్మ కేసు ఉంటే చాలా బాగుంది. ఇంకా మా బుడ్డోడు చెర్రీకి కూడా బాగుండిద్ది అని చెప్పి ఇది తీసుకున్నాము. కానీ దీంట్లో పెద్ద సైజు చూస్తే దొరకలేదండి, పెద్ద సైజు వాళ్ళు లేదన్నారు. ఇంకా చేసేదేమీ లేక వేరేది తీసుకున్నాము పెద్ద బాబుకి. చెర్రీ కూడా అది నచ్చింది, అది కావాలి అది కావాలి అని చెప్పి వేరే ఇంకేది చూపించినా నో నో అంటున్నాడు అనమాట. అక్కడ షాప్లో ఉన్న వాళ్ళైతే మా బుడ్డోడు మాటలకి తెగ నవ్వుతున్నారు. ఏది చూపించినా నో నో అంటున్నాడు. చాలా ఫన్నీగా అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి టీ షర్ట్స్ తీసుకున్నాము.
ప్రతిసారి పిల్లలకి చిన్న చిన్న వాటికి ఏదో ఒక దానికి డీమార్ట్కి వాటికి వెళ్ళినప్పుడు తీసుకుంటూనే ఉంటామన్నమాట. అయితే ఈసారి కొంచెం తక్కువగా తీసుకున్నాము. మామూలు టీ షర్ట్లు డైలీ వేర్కి అన్నట్లుగా తీసుకున్నాము. అటు ఇటు జర్నీ చేస్తాం కదా పండుగలకి, అప్పుడు జర్నీ టైంలో యూజ్ అవుతాయి అన్నట్టుగా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మా హస్బెండ్ అనమాట. తను మామూలుగా అయితే యూట్యూబ్లో వాటిల్లో షేర్ చేస్తానని ఫొటోస్ దిగడానికి, ఇలా బట్టలు అవి చూపించడానికి ఆయన త్వరగా ఇష్టపడరు అనమాట. కానీ ఈసారి ఆయనే నేను వీడియో తీస్తుంటే చూపించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవైతే వీటి మగవాళ్ళ బట్టల గురించి అయితే నాకు అంతగా ఏమీ తెలియదండి. బ్లాక్ ప్యాంట్ ఇదేదో కొత్త మోడల్లా ఉంది, ఈ ప్యాంట్ ఒకటి తీసుకున్నారు. ఇంక తర్వాత దీని మీదకైతే షర్ట్ ఒకటి, బ్లూ షర్ట్ ఒకటి తీసుకున్నారు. ఇంకో ప్యాంట్ కూడా తీసుకున్నారు. ఇవి వీటి మీద కాస్ట్ చూసారా, చాలా ఎక్కువ కాస్ట్ ఉందండి. ఫైనల్గా ఎంతకు వచ్చాయో అయితే తెలియదు కానీ ఇక్కడ ట్యాగ్ బ్రాండెడ్ షర్ట్స్ ఇక్కడ అక్కడ ట్యాగ్లో ఉన్నంత రేటే ఉంటాయి అనుకుంటా. అదిగోండి చూస్తున్నారు కదా, మా హస్బెండ్ చూపిస్తున్నారు. ఆ బ్లూ షర్ట్ ఇంకా ఇది ఒక ప్యాంట్ అనమాట. ఈ కలర్ ప్యాంట్ తీసుకున్నారు. ఫైనల్గా అయితే మా హస్బెండ్ బట్టలు అయితే ఇవన్నమాట. అనుకోకుండా ఈ ఈ ఈ టైంలో మాకు అందరం ఒకే కలర్ కాంబినేషన్లో బట్టలు సెట్ చేసుకున్నామండి. అంటే ప్రతిసారి అనుకోము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్లో అయిపోతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నా శారీస్ ఇంకా డ్రెస్సెస్ నేనేం తీసుకున్నాను అయితే నెక్స్ట్ చూపిస్తాను. వీడియో అయితే ఓపిక్గా చూడండి. వ్లాగ్స్ ఇవి చేయడం అంటే నాకు అంతగా తెలియదండి. నాకు కొంచెం ఇబ్బందిగా ఇబ్బందిగానే చేస్తాను. అంటే చేస్తూ ఉంటే అలవాటు అవుతాయని చెప్పి చిన్న చిన్న వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నా శారీ అనమాట. కాంజీవరం సాఫ్ట్ రిచి పళ్ళు శారీ అంట ఇది. ఇదైతే శారీ చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఇలా సిల్వర్ డిజైన్స్తో వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఇలా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే నాకు డ్రెస్ కానీ శారీ ఏం లేదు. ఇది కొంచెం బాగుంటుంది అనిపించి ఇది తీసుకున్నాను. ఆల్రెడీ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను అనమాట. తీసుకున్న వెంటనే నేను స్టిచ్చింగ్కి ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ తీసుకున్నానండి. జీన్స్ నేను ఎప్పుడూ వేసుకోలేదు, కానీ చాలా రోజుల నుంచి ఒకసారైనా వేసుకోవాలి అని చాలా ఆశ ఉండేది. అందరూ బయట ఎవరైనా కనిపించినప్పుడు నేను కూడా వేసుకుంటే బాగుండును అనిపించి ఇవైతే తీసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ డ్రెస్ అయితే తీసుకున్నాను.
కుంకుమ పువ్వు కలర్ ఇంకా ఈ లైట్ బేబీ పింక్ కాంబినేషన్లో ఈ లాంగ్ ఫ్రాక్ డ్రెస్ అయితే తీసుకున్నాను. అంటే నాకు హెవీ డ్రెస్సెస్ క్యారీ చేయడం అంటే కాస్త ఇబ్బందిగా ఉండి నేను ఎప్పుడు సింపుల్గానే తీసుకుంటాను. లాంగ్ ఫ్రాక్స్ మీరు వీడియోలో చూసినా, ఇంతకుముందు నా పాత వీడియోస్లో చూసినా మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రిచి పళ్ళు శారీ అంట. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో తెగ ఈ టైప్ ఈ మోడల్ శారీస్ తెగ కడుతున్నారు కదా అందరూ, చాలామంది కట్టుకుంటుంటే చూశాను. ఈ శారీ అయితే ఒకటి తీసుకున్నాను. దీన్ని కూడా బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి చందేరి కాటన్లో ఒక బ్లాక్ శారీ అయితే తీసుకున్నాను. నేను రీసెంట్గా నారాయణపేట శారీ 2 టైమ్స్ కట్టుకున్నప్పుడు అందరూ చాలా బాగుంది చాలా బాగుంది నీకు సూట్ అయింది అన్నారు. నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది చందేరి కాటన్లో ఇంకో శారీ, కాటన్ శారీస్లో ఇంకోటి ఉంటే బాగుంటుందని చెప్పి ఈ చందేరిలో తీసుకున్నాను. దీన్ని కూడా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించాను. చాలా సింపుల్గా ఉన్నాయండి నా బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఇంకా అలాగే నేను తీసుకున్న క్లాత్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి 2 టాప్స్ అయితే తీసుకున్నాను. డైలీ వేర్కి అన్నట్టుగా 2 టాప్స్ అయితే తీసుకున్నాను. పేరు డైలీ వేరే కానీ కాస్ట్ అయితే మాత్రం పార్టీ వేర్ టైప్లో ఉన్నాయండి. ఇది ఆరెంజ్ ఉంది, అంటే కెమెరాలో కొంచెం కలర్ అయితే వేరేలా పడింది. ఇది కూడా బ్లాక్ టాప్, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్స్ చాలా మందంగా ప్యూర్ కాటన్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. Bye friends.